నోటి నిండా నవ్వు తెచ్చుకో, నాలుకతో స్తుతి పాడు, ఆత్మలకై ప్రార్థించు, కన్నీటితో విత్తుము, ఆత్మల పంట కోయుము.
పరిశుద్ధుడు, గొప్ప దేవుడవైన మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తోత్రాలు నాయనా. మా ప్రియ ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో పరమ తండ్రి, నీ పాదముల చెంతకు వస్తున్నాం నాయన. ఈ దినం ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలోని బరెల్లి జిల్లా కొరకు ప్రార్థన చేస్తున్నాము నాయన. జిల్లాలో ఉన్నటువంటి 6 మండలాలు, 2083 గ్రామాల కొరకు ప్రార్థన చేస్తున్నాను నాయన. ఇదిగో తండ్రి ప్రభ, ఏ ఒక్కరు నశించడం నీకు ఇష్టం లేదు కనుక సర్వలోకము కొరకు మీరు ప్రాణాన్ని అర్పించారు తండ్రి. ఈ యొక్క బరెల్లి జిల్లా కొరకు, మండలాల కొరకు, గ్రామం కొరకు, గ్రామంలో ఉన్న ప్రజల కొరకు మీరు ప్రాణం పెట్టిన దేవా, నీకు వందనాలు. అక్కడ ఉన్నటువంటి జిల్లాలో ఉన్న ప్రతి బిడ్డ కూడా రక్షణ పొందినట్లు సహాయం దయచండి. నిజ రక్షకుడైన యేసుక్రీస్తు వారిని సొంత రక్షకునిగా అంగీకరించే కృప భాగ్యాన్ని ఆ ప్రజలకు మీరు అనుగ్రహించండి. ప్రత్యేకించి జిల్లా యంత్రాంగం అంతటిని, కలెక్టర్ గారిని ప్రభ, అక్కడ ఉన్నటువంటి ప్రభ పొలిటికల్ లీడర్స్ని తండ్రి, గవర్నమెంట్ అఫీషియల్స్ని అందరిని కూడా జ్ఞాపకం చేసుకుని ఆ యొక్క జిల్లాకు చక్కనైన పరిపాలన అందించడానికి మీ సహాయం దయచండి ప్రభా. కరోనా వైరస్ ప్రభావాన్ని బట్టి ఏ ఒక్క బిడ్డ కూడా నశించిపోకున్నట్లుగా వారందరికీ కూడా నీ కాపుదల దయచండి. ప్రత్యేకించి ఒక నిమిషం ప్రార్థనలో ఏకీభవిస్తున్నటువంటి ప్రతి ఒక్క సేవకుని కానీ విశ్వాసులను కానీ మీరు కాపాడి భద్రపరచమని, దీవించమని యేసు నామం పేరట ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి. ఆమేన్.